టిక్ హైపర్ అనే ప్రాబ్లం ఉంటుంది అది కొంతమంది లోపల క్యాన్సర్గా కూడా పరిణమించవచ్చు దాన్ని స్క్రీనింగ్ చేయటం కోసం అని చెప్పేసి వాళ్ళ పెట్టాము దానికి ఎమ్మెల్యే గారు చాలా దయతో వచ్చేసి దాన్ని ఇనాగ్రేట్ చేశారు సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను వచ్చినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తర్వాత సీనియర్ సిటిజన్ ఫోరం వాళ్ళు ప్రత్యేకించి భూమన్న గారు ఎయిటీ సెవెన్ ఇయర్ ఓల్డ్ మ్యాన్ వారందరూ వచ్చారు వారందరికీ సుస్వాగతం తర్వాత ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పేసి డాక్టర్ చిన్నబాబు గారిని కోరుతున్నాను నేను క్లుప్తంగా రెండు విషయాలు చెప్పి వారికి ఇస్తాను ఈరోజు మరి ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్స్ మరి యశోదా క్యాన్సర్ హాస్పిటల్స్ హైటెక్ సిటీ వారికి ఆధ్వర్యంలో ప్రోస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం అనేటువంటిది ఏర్పాటు చేయబడింది దానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా మరి ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాను మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా నా యొక్క మరి అభినందనలు తర్వాత వెల్కమ్ తెలియపరుస్తూ ఉంటున్నాను అలాగే శ్రీని గారు థ్యాంక్ యూ ఫర్ యువర్ ప్రెజెన్స్ హియర్ ఆన్ దిస్ అకేషన్ ఆల్ ద వే ఫ్రమ్ యుఎస్ఏ యువర్ కమ్ హియర్ మంజు గారు థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ ఇట్ రియలీ అప్రిషియేట్ దిస్ ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలంటే మారుమూల ప్రాంతాల్లో క్యాన్సర్ సదుపాయాలు ఎక్కువగా లేవు కాబట్టి మరి నుండి క్యాన్సర్ వైద్యాన్ని మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా ఉద్దేశంతో ఉద్దేశంతోనే హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది గత పదిహేను సంవత్సరాలుగా ప్రతి శుక్రవారం నేను ఇక్కడ రావడం జరుగుతూ ఉంది మరి గత ఆరు సంవత్సరాలుగా కిరణ్ గారు నేను మరి అనేక మిత్రులు కలిసి ఈ హాస్పిటల్ తీసుకుని దీన్ని అత్యాధునికటువంటి రేడియోథెరపీ యూనిట్ మీరు బయట చూస్తే అక్కడ బంకర్ కనబడతా ఉంది సో రేడియోథెరపీ ఫెసిలిటీ కానివ్వండి లేకుంటే కీమోథెరపీ ఫెసిలిటీస్ కానివ్వండి లేకుంటే ఆపరేషన్స్ కానీ మరి ఆరోగ్యశ్రీ ద్వారా మరి పేద ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చే ఒక గొప్ప మరి సంకల్పంతో ఈ హాస్పిటల్ నడిపిస్తూ ఉంటున్నాము ఈరోజు మరి యొక్క గొప్ప విషయం ఏంటంటే ప్రోస్టైట్ క్యాన్సర్ సంబంధించి కూడా పెద్ద ఎస్పెషల్లీ మనం ఎప్పుడు కూడా ఆడవారి గురించే మాట్లాడుతూ ఉంటాము అంటే ఇక జెండర్ బయాస్ అని చెప్పి సో ఈరోజు పెద్దగా మగవారికి కూడా ఒక ముఖ్యమైనటువంటి మీలో ఉన్నటువంటి ఒక ప్రోస్టైట్ క్యాన్సర్ గురించి కూడా మరి ఒక స్కిడింగ్ క్యాంప్ పెడితే బాగుంటుందని డాక్టర్ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది సో అలాగైతే మన హాస్పిటల్లో ఎందుకు పెట్టకూడదు నిజామాబాబు అని చెప్పినప్పుడు మరి సీనియర్ సిటిజన్స్ సొసైటీ వాళ్ళు కానీ అందరూ కూడా మీరు ముందుకు వచ్చి మేము దీంట్లో పాల్పొందుతాము ఇక్కడ పెట్టండి అని అడగడం జరిగింది సో అందువల్ల ఈరోజు మరి యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ అలాగే మరి మన యొక్క ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది సో వచ్చిన మీ అందరికి కూడా మరి నాకు మనవి ఏంటంటే క్యాన్సర్ని ముందస్తులో కనుగొంటే అరికట్టవచ్చు మంచి రిజల్ట్స్ ఉంటాయి క్యాన్సర్ కెన్ బి క్యూర్డ్ ఇఫ్ డిటెక్టెడ్ అర్లీ ముందశలో కనుగొంటే పూర్తిగా నయం చేయవచ్చు అందువల్లనే మరి మీరు బయట బస్సు కూడా మీరు చూస్తున్నట్లయితే మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు గత పది సంవత్సరాలుగా మరి తెలుగు రాష్ట్రాల్లో ఇక పని చేస్తూ ఉంది రొమ్ము క్యాన్సర్ కానివ్వండి సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి నోటి క్యాన్సర్ కానివ్వండి వీటిని ముందస్తులో కనుగొనడానికి ప్రయత్నం అనేది మరి నడుస్తూ ఉంది క్యాన్సర్కి సంఖ్యను తగ్గించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము రానున్న రోజుల్లో మరింత మరి ఇక్కడ సేవలు అందించాలని ఆశతో మేము ముందుకు వస్తున్నాము మీ అందరి యొక్క సహకారంతో మరింత చేయాలని ఆశపడతాం ప్రత్యేకంగా నాయక మనవి మరి ఎమ్మెల్యే గారిని ఈ యొక్క స్టేజ్లో అడగొచ్చా లేదో తెలియదు కానీ మరి ఈ యొక్క ఈరోజు నాకు ఎంత సంతోషం ఎందుకంటే ఈ యొక్క హాస్పిటల్ లాంచ్ కోసం సార్ పిలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కొన్ని కొన్ని అనివార్య కారణాలు బట్టి సార్ ఆ రోజు ఇంట్లో లేరు కుదరలేదు కలవడానికి కానీ నాకు వీలైనప్పుడు ఒకసారి వస్తున్నారు కానీ ఈరోజు ఆయన మరి మన నిజామాబాద్ దూరం ఎమ్మెల్యేగా మన దగ్గరికి రావడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం ప్లీజ్ ఈరోజు ఇక్కడ ఒక సార్ ఆయన కూడా డాక్టరే కాబట్టి ఈ యొక్క పని ఈ యొక్క మరి సేవ అనేది దాని యొక్క అర్థం అని బాగా తెలుసు సో రానున్న రోజుల్లో మరి మరింతగా గవర్నమెంట్ తమ కలిసి పనిచేస్తా సిద్ధంగా ఉన్నాం సార్ ఒకే చిన్న మనవి ఏంటంటే ఇక్కడ రోడ్డు ఒక పది సంవత్సరాల క్రితం మట్టి రోడ్డు ఉండేది ఎంతో దిగిపోయేది ప్రజలు పేషెంట్స్ రావడం కూడా కష్టంగా ఉండేది మరి అప్పటి రాజ్ మినిస్టర్ గారిని ఒక ఆరు నెలలు రోజు కలిసి తిరిగినప్పుడు ఒక సిమెంట్ రోడ్ వేయడం జరిగింది అది కూడా ఇప్పుడు పోయింది రానున్న రోజుల్లో మరి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ఏమాత్రం ఈ రోడ్డు వేయించినట్లయితే విల్ బి వెరీ గ్రేట్ ఫుల్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ హాస్పిటల్ ఈస్ అ పార్ట్ ఆఫ్ ద నేషనల్ క్యాన్సర్ గ్రేడ్ ఇట్ కాల్స్ ఫర్ వెరీ ప్రెస్టిజియస్ కన్సోషన్ సో ఇండియా పరంగా క్యాన్సర్ బర్డెన్ ఎంత ఏ రకమైన క్యాన్సర్లు ఉన్నాయి ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నాము ప్లస్ ముందు ముందు డేటా తోటి డేటా సైన్స్ తోటి మనము పేషెంట్ కి కరెక్ట్ ట్రీట్మెంట్ ఏది అవసరమో చేసే డేటా అనేది మనం కూడా నేషనల్ క్యాన్సర్ గ్రేడ్ కి పార్ట్ ఆఫ్ దిస్ సో లైక్ టు థ్యాంక్ ఎంటర్ ేట్ దే ఈ సంథింగ్ డిఫరెంట్ ఆయనలో ఏదో ఒక ఎనర్జీ అనేది ఒకటి చాలా ఉధృతంగా ప్రవహించేది సో అప్పట్లో మాకు తెలియలేదు ఆయన ఇంత ఎత్తుకు ఎదుగుతాడని సో అందులోన వేరే ఎత్తులకు ఎదగటం డిఫరెంట్ కానీ బట్ ఒక ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథంతో సో చాలా ముందు చూపుతో ఇన్ని వేల మందికి సహాయపడగలిగేటువంటి శక్తి దేవుడు ఆయనకి ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను చిన్నబాబు గారు మేము ఒకే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళము ఆయన ఎదుగుదల ప్రతి అడుగులో నేను చూశాను నేను అందుకు చెప్పగలుగుతున్నాను అంత కాన్ఫిడెంట్గా ఈరోజు వెరీ హార్డ్ వర్కింగ్ పర్సన్ వెరీ సిన్సియర్ పర్సన్ అండ్ హీ థ్రైవ్స్ ఫర్ ది అండర్ ట్రాడర్ దట్ ఈస్ గిస్ గ్రేటెస్ట్ క్వాలిటీ ఈరోజు మేము ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అని మా నోట్ ఇంటే వస్తూనే మీకు అది అన్ని అరేంజ్మెంట్ నేను చేస్తాను మీరు వచ్చి మీరు బ్రహ్మాండంగా చేసుకోండి అన్నారు ఆ రకంగా ఏ మంచి కార్యంకైనా ముందుండే వ్యక్తి చంద్రబాబు గారు సో ఆయన స్నేహితుడైనందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది ఈరోజు ఒక రెండు వందల మంది దాకా మేము ఇక్కడ క్యాన్సర్ ప్రాస్టేట్ గురించి కిడ్నీ క్యాన్సర్స్ గురించి స్క్రీన్ చేయాలనుకునే ఉద్దేశంతో వచ్చాము మాకు అన్ని సౌకర్యాలు కల్పించి మాకు ఒక వేదిక ఏర్పడినందుకు ఆయనకి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ Heart and a great human uh, to take a lead like this and uh, uh, support these free cancer screenings and, and set up the infrastructure right? <laughs> on the way of uh, our district will be, uh, six million people be a hospital and uh, that is just amazing a uh, man on a mission and a really uh, thank you for everything you're doing and we hope and aspire to do at least 10 percent of, of what you do to the society so thank you for that and Pillalaki next generation inspires who పది మంది చిన్న బాబులుగా ఆయన క్రియేట్ చేస్తారు ఆయన అదో వందో వేల కదా అండ్ బీన్ నేను వచ్చి వారం రోజులు అయింది కదా అసలు ఎవ్రీథింగ్ ఈస్ డూయింగ్ ఇంత హంబుల్గా అంత బిజీగా అయిపో పర్సన్ కూడా టైం తీసుకుని అంత గ్రా హంబ్లింగ్గా ఒక నో నో చెప్పు అని షోల్డర్ అని ఒక రైట్ ఇట్స్ వెరీ ఇన్స్పైరింగ్ టు సీ హిమ్ ఇన్ యాక్షన్ అండ్ ఐఎమ్ గోయింగ్ బ్యాక్ అండ్ రీడింగ్ వన్స్ అంతే బట్ వైట్ టు ఎనీథింగ్ వీ కెన్ డూ ఫ్రమ్ ఆర్ అండ్ టు సపోర్ట్ యూ అతిథిగా ఇచ్చేసిన మన రూరల్ ఎమ్మెల్యే గారైన డాక్టర్ భూపతి రెడ్డి గారికి అలాగే డాక్టర్ చిన్నబాబు గారికి సీనియా గారికి తనిరాల గారికి అండ్ అందరికీ కిరణ్ గారికి విపిన్ గారికి అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరిన నమస్కారాలు మంజు గారుకి నమస్కారాలు అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలి అని ఒక టూ వీక్స్ బ్యాక్ చిన్నబాబు గారు చెప్పడం జరిగింది వెంటనే కోఆర్డినేట్ చేసుకుందాం సార్ ఇట్స్ ఇట్స్ ఏ యూనిక్ ప్రోగ్రామ్ అంటే ఎప్పుడు కూడా ఆల్వేస్ కొంచెం భారతదేశం విమెన్ సెంట్రిక్ ఉంటుంది మహిళల ఆరోగ్యం మీదనే ఎక్కువ శ్రద్ధ ఉంటుంది మెన్నే ఎక్కువ పట్టించుకో బట్ ఈసారి కొంచెం యునిక్గా మగవాళ్ళని గురించి పురుషుల గురించి కూడా ఆలోచించి ప్రాస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కొరకు ఏర్పాటు చేస్తారు ఈ ప్రోగ్రాము చాలా అభినందనీయులు అండ్ ముఖ్యంగా భూపతి రెడ్డి గారిది అసోసియేషన్ చెప్పుకోవాలి అంటే మేబీ సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయింది అండ్ హీ ఈజ్ ఎల్లో బ్రదర్ టు మీ ఒక ట్రావెల్ చేస్తూ ఉన్నాము ఒక డాక్టర్ అయ్యిన్ని పొలిటికల్ ఎర ఎరినాకిలోకి రావడము తనని తాను ప్రూవ్ చేసుకోవడము ఎన్ని నెగటివ్స్ వచ్చినా కానీ వాటిని తొక్కేసి హీ హాజ్ సక్సీడెడ్ అండ్ ఆ కష్టం సార్కి సార్ పడ్డ కష్టం ఊరికే పోలేదనిపించింది ఎందుకంటే సార్ ఒక్కళ్ళే ఉండేవాళ్ళు కా మీ ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు వీ హ్యాడ్ మల్టిపుల్ డిస్కషన్స్ అండ్ ప్రాక్టీస్ చాలా బాగుండేది అండ్ సార్ వచ్చారంటే రోజంతా కూడా పేషెంట్స్ ఈవినింగ్ వరకు వెయిట్ చేసేవాళ్ళు చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ ఎంతో ఈజీతో చేసేవాళ్ళు బట్ స్టిల్ అవన్నీ పక్కన పెట్టి పేషెంట్స్ అయితే ఒక్క సెక్టర్కే ఉపయోగపడగలుగుతాం అదే పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయితే ఎక్కువ మందికి ఉపయోగపడగలుగుతామని సార్ అన్ని డక్కా మొక్కలు తిని అందరినీ ఎదిరించి అండ్ ఈరోజు ఈ స్టేజ్ మీద ఇక్కడ కూర్చున్నారు హ్యాడ్స్ ఆఫ్ట్ యూ సార్ అండ్ ప్రౌడ్ టు బి అసోసియేటెడ్ అండ్ చిన్నబాబు సార్ గురించి అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ ప్రతి ఒక్క సర్జరీ ఎవరినైనా ఫస్ట్ నాకు ఇట్లా క్యాన్సర్ డయాగ్నోస్ అయింది అని గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా డయాగ్నోస్ అయింది అంటే ఫస్ట్ థాట్ సార్ వస్తారు ఇమ్మీడియట్గా నేను మెసేజ్ చేసి ఫోన్ చేసి పంపించేస్తాను వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కానీ పెట్టుకోగలరా పెట్టుకోగలేరా అసలు సార్ నెక్స్ట్ పాయింట్ అసలు అడగరు నన్ను అంటే వాళ్ళకి ఈవెన్ హీ వర్క్స్ ఇన్ ద కార్పొరేట్ సెటప్ బట్ స్టిల్ హీ విల్ నెవర్ ఆస్ వాళ్ళు పెట్టుకోగలరా వెంటనే హీ విల్ టెన్ ప్లీజ్ సెండ్ సిస్టర్ వీ విల్ టేక్ కేర్ ఆఫ్ ద పేషెంట్ అని చెప్తారు అండ్ అట్లా మల్టిపుల్ పేషెంట్స్ ఎంతో మందికి హెల్ప్ చేశారు అండ్ ఆన్ వన్ సైడ్ హీ ఇన్ ఇంటూ ప్రొఫెషనల్ వర్క్ అండ్ ద అదర్ సైడ్ హీ ఈజ్ ఇంటు సోషల్ వర్క్ ఇంత ఘనంగా సోషల్ వర్క్ ఇంత యాక్టివ్గా చేసే వాళ్ళని నేను ఇప్పటి వరకు చూడలేదు మేబీ తన దాంట్లో నేను కూడా అడపాదడపా ఒక సముద్రంలో ఒక బిందువులాగా వస్తు ఉంటాను అంతే బట్ చాలా మంచి మనిషి అండ్ ఇటువంటి వాళ్ళు మనకు ఉన్నట్టయితే ఎంతోమంది పేషెంట్స్ని కాదు ఫ్యామిలీస్ని రక్షించగలుగుతాం అండ్ డెఫినెట్లీ ఆర్ ద మెసేజ్ ఆఫ్ క్యాన్సర్ పేషెంట్స్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఇక్కడ ఇంత ఘనంగా అందరూ వచ్చి ఇంత మంచి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నందుకు చాలా థ్యాంక్స్ అండ్ సీనియర్ సిటిజన్స్ ఎస్పెషల్లీ చాలా థ్యాంక్స్ అండి ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అయ్యి మేడం వీఆర్ రెడీ వీల్ కమ్ విత్ యూ అని నాకు మీ రామ్మోహన్ రావు గారి అండర్లో నాకు చెప్పినందుకు పెన్షనర్స్ మీరు అందరూ కూడా చాలా థ్యాంక్స్ అండ్ ఆన్ ద సేమ్ స్టేజ్ ఐ వాంట్ టు థ్యాంక్ మున్సిపల్ కమిషనర్ మకరందు గారు అండ్ తనను అడిగిన వెంటనే మీ శానిటరీ వర్కర్స్ని పంపించండి సార్ అంటే డెఫినెట్లీ మేడం మెసేజ్ ఫార్వర్డ్ చేయండి విత్ యూ అని తను కూడా కోఆర్డినేట్ చేశారు అండ్ ఎవ్రీబడి ఆన్ ది స్టేజ్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఐ థ్యాంక్ యూ స్పెషల్లీ చిన్నబాబు సార్ అండ్ గోపితరెడ్డి సార్ నిజామాబాద్ పట్టణానికి దగ్గర నిజామాబాద్ రూరల్ కాన్స్టెన్సీలో మరి ప్రాస్టైట్ క్యాన్సర్ డిటెక్షన్ కొరకు స్క్రీనింగ్ ప్రోగ్రాంలో మనం ఇక్కడికి రావడం జరిగింది మరి ఈ కార్యక్రమము ఇప్పుడు ఇది ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ అనేవాళ్ళం ఇప్పుడు సరే చిన్నబాబు గారు టేక్ ఓవర్ చేసాం కా క్యాన్సర్ హాస్పిటల్ అయింది హాస్పిటల్స్ సో ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు ఉన్నటువంటి చిన్నబాబు గారు అదే విధంగా శ్రీనివాస్ గారు మరి అతిలి గారు డాక్టర్ ప్రతిమారాజ్ గారు కుమార్ గారు కిరణ్ గారు విపిన్ గారు అండ్ డాక్టర్ సూర్య గారు అండ్ అదర్ నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు ఇక్కడ ఉన్న పేషెంట్స్కు వాళ్ళ అటెండెన్స్కు తర్వాత మంజురావు గారికి అండ్ చిల్డ్రన్ ఆల్సో అందరికీ నమస్తే ఇంకా నిజంగా ఒక ఇది ఒక హ్యాపీ మూమెంటే నిజామాబాద్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలని అనుకున్నప్పుడు సో నేను డాక్టర్ సుభాష్ జిఎన్టీ సర్జన్ దీస్ ఈవెన్ సీనియర్ టు మీ త్రీ ఫోర్ ఇయర్స్ సీనియర్ అయినా అయితే అనుకున్నప్పుడు ఇక్కడ ఒక క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేయాలా ఎట్లా చేద్దాము అని అనుకున్నప్పుడు వెంటూ ద టూర్ టు ద కరీంనగర్ కరీంనగర్ హ్యాడే బ్రాంచ్ సో పెరి ఫైవ్లా టూ రన్ ద క్యాన్సర్ హాస్పిటల్ ద పెరిగి అన్న దాన్ని పోయి కరీంనగర్ పోయి అక్కడ చూసాం అక్కడ కోపాల్ మిషన్ అంతా ఉండే చూసి వాళ్ళు వాళ్ళు ఎట్లా చేస్తా ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎట్లా తేర్లా ఐ మీన్ రన్నింగ్ ద హాస్పిటల్ అని చూసి అంతా స్టడీ చేసిన తర్వాత వీ మేడ్ ఏ టీమ్ ఆఫ్ ద డాక్టర్స్ దెన్ వీ హ్యాడ్ సమ్ కాంట్రిబ్యూషన్ అయిన తర్వాత మెల్లగా స్టార్ట్ చేసాము సో ఇనిషియల్గా రియల్ చాలా ట్రబుల్ ఉంటాయి ఇక నేను మధ్యన అంటే ఈ రాజకీయము ఇదంతా దీన్ని కొంచెం నేను మధ్యన మళ్ళీ ఎగ్జిట్ అయిన వెళ్ళాలండి కానీ ఫర్ దిస్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ ఐ హ్యాడ్ ఫుల్ కోఆపరేషన్ ఫర్ డెవలప్మెంట్ సో అయితే ఇప్పుడు చాలా సంతోషం నేను రెగ్యులర్గా నా దగ్గరికి ఎవరు వచ్చినా కానీ మరి ఇక్కడ అంటే ఇక్కడ ఆరోగ్యశూ ఉంది ఏది మన మొత్తం కీమోథెరపీకి రేడియేషన్ థెరపీకి అదేవిధంగా సర్జికల్ ఆంకాలజీ మూడు కూడా ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి రెగ్యులర్గా మన కాన్షియస్ వాళ్ళు కానీ మన జిల్లా వాళ్ళు ఎవరు వచ్చినా నేను ఫస్ట్ ఇక్కడికే పంపిస్తాను అయితే వాళ్ళు నా పేరు రెఫరెన్స్ తీసుకోకపోవచ్చు ఎందుకంటే జనరల్గా రుటీన్గా ఉంటుంది కాబట్టి సో అయితే ఈ సందర్భంగా ఇది చాలా అంటే సంతోషకరము ఒక పెరిఫెరీలో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్యాన్సర్ హాస్పిటల్ రన్ చేయడం అనేది ఇప్పుడు యునో సో మెనీ లిమిటేషన్స్ లైక్ దెర్ ఇస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటేషన్ ఇస్ మ్యాన్ పవర్ లిమిటేషన్ అండ్ కోర్స్ దర్ ఇస్ కాస్ట్ లిమిటేషన్స్ ఇట్ ఈస్ నాట్ ఏ ఈజీ జాబ్ టు రన్ ద హాస్పిటల్ ఇన్ దిస్ పెరి ఏరియా సో అయితే సమ్ రియల్లీ ఐ వెరీ గ్రేట్ఫుల్ టు బుచ్చిబాబు గారు టు టేక్ ఓవర్ ఇంగ్ దిస్ హాస్పిటల్ అండ్ రన్నింగ్ సక్సెస్ఫుల్లీ అండ్ గివింగ్ వెరీ గుడ్ అంటే ఐ సర్వీసెస్ టు ద అవర్ ఏరియా పీపుల్ సో మీరు థ్యాంక్ యూ అంటే ఇక్కడ మోటివ్ బుచ్చిబాబు గారు పెద్ద డాక్టరు మీకు తెలుసు అంటే మన నిజామాబాద్ జిల్లాలో నేనే ఎంత బిజీ ఉంటుంది ఇప్పుడు పద్మరాజు గారు ఎంత బిజీ ఉన్నారు ఈయన యశ్ హాస్పిటల్లో పెద్ద డాక్టరు సో ఈయన తలుచుకుంటే అక్కడ డబ్బులు సంపాదించుకుంటారు ప్రాబ్లం డబ్బులుది కాదు ఒక పెరిఫీలో వచ్చి మరి పేషెంట్స్ని ఇక గ్రామీణ ప్రాంతాలలో మనం సర్వీస్ చేయాలా వాళ్ళకి తక్కువ ఖర్చులో అంటే తక్కువ కాస్ట్లో నాణ్య నాణ్యమైన వైద్యం అందించాలన్నది క్వాలిటీ హెల్త్ కేర్ ఇవ్వాలన్నది వాళ్ళ ఉద్దేశము ఇది చాలా అంటే మెచ్చుకోదగిన విషయం సో ఎందుకంటే నేను అదే చెప్తాం ఇక్కడ హాస్పిటల్ రన్ చేయాలంటే మనకు సరైన ఆ స్పెషల్కి సంబంధించిన డాక్టర్స్ అందుబాటులో ఉండకపోవచ్చు పారామెడికల్ స్టాఫ్ అందుబాటులో ఉండకపోవచ్చు లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కాస్ట్లీ అవుతుంది బాగా ఇప్పుడు కోబాట్ మిషన్ ఉంది ఇది లీనియరా లీనియర్ ఇంకా వేరే రేడియేషన్ మిషన్ ఒకటి ఉంది అది కూడా బాగా కాస్ట్లీ ఉంటుంది తర్వాత స్టాఫ్ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంటే అంత ఈజీ కాదు అయినా కానీ వాళ్ళు ఇలా అన్ని రంగాలలో అంటే క్యాన్సర్లో మూడు ఉంటాయి ఒకటి రేడియేషన్ అంటే కరెంటుతో కాపడము రేడియేషన్ ఇస్తారు ఇంకోటి ఏమో మందులు ఇంజెక్షన్ ద్వారా టాబ్లెట్స్ ద్వారా మందులు ఇస్తారు మూడోదేమో సర్జరీ ఈ మూడు విభాగాలు ఇక్కడ ఉన్నాయి మనకు మన ప్రాంతం వారు ఎవరైనా కానీ ఇక్కడ సర్వీసెస్ అన్ని క్యాన్సర్స్కు వాడుకోవచ్చు అయితే ముఖ్యంగా ఇలా లొకేషన్ ఏంటంటే ప్రాస్టెక్ క్యాన్సర్ మీకు అందరు కూడా యాజ్ అ నేను చెప్పాల్సింది అంటే క్యాన్సర్ అన్నది మనం క్యూర్ చేయించబడే అంటే ట్రీటబుల్ డిసీజ్ దానికి ట్రీట్మెంట్ ఉంటుంది క్యాన్సర్ అనే బెంబెలు ఎత్తిపోయి ఇక నా బాని అయిపోయిందేమో ఇక నేను ఎక్కువ రోజులు బతకనేమో అనే ఆలోచన ఉండి దాంతో మెంటల్గా డిప్రెషన్లో పోయి ఇంకా అసలు అంటే సైకలాజికల్గా మనిషి క్షీణించిపోతాడు అట్లా కాకుండా క్యాన్సర్ అనేది క్యూరబుల్ డిసీజ్ అంటే ట్రీట్మెంట్ దానికి ఉంది మంచిగా ట్రీట్మెంట్ ఇస్తే తప్పకుండా తగ్గుతుంది అయితే దీంట్లో క్యాన్సర్కి ఉన్న లక్షణాలు ఏంటంటే మోస్ట్ ఆఫ్ ద క్యాన్సర్స్ దే ఆర్ ఎసింటమాటిక్ ఎసిమ్టమేటిక్ అంటే లక్షణాలు ఉండయి వ్యాధి యొక్క లక్షణం జ్వరం వచ్చింది అనుకో మనం ఏదో వైరల్ ఇన్ఫెక్షన్ అనుకుంటాం లేకుంటే ఇంకా మలేరియా అనుకుంటాం కానీ క్యాన్సర్కు చాలా క్యాన్సర్లలో లక్షణాలు ఉన్నాయి లక్షణాలు లేకపోవడం వల్ల చాలా మటుకు లేట్ రెగనైజ్ అవుతుంది సో ఎప్పుడు క్యాన్సర్ తొందరగా మనము కనుక్కుంటే ఎంత తొందరగా కనుక్కుంటే అంటే స్టేజ్ వన్ అంటారు స్టేజ్ వన్లో మనం కనుక్కుంటే మంచి రిజల్ట్ ఉంటుంది లేట్గా కనుక్కుంటే రిజల్ట్ అంతా బాగుండదు సో అందుకని ఇప్పుడు సింటమ్స్ ఉన్నాయి మనకేం శరీరంలో ఛాతీలో గడ్డ ఉంటుంది కానీ మనకేం సింటమ్స్ ఉంటాయి ఏదైనా ఉంటే కొంచెం దగ్గు ఏదైనా అట్లా ఒక్కొక్కసారి ఏదైనా కొంచెం ఆకలి లాస్ అయినట్టు తాకలు తగ్గినట్టు కొంచెం ఏదో బరువు తగ్గినట్టు అనిపిస్తుంటుంది కానీ అంటే చాలా క్యాన్సర్స్ కొంచెం అడ్వాన్స్ అయ్యేదాకా కూడా లక్షణాలు ఉండవు అందుకని ఇప్పుడు వీళ్ళందరూ కూడా పెట్టేదంటే స్క్రీనింగ్ అంటే మనం ముందుకు ముందు లక్షణాలు లేని వ్యక్తులను కూడా మనము జనరల్గా రొటీన్గా స్క్రీన్ చేస్తే దాంట్లో వందలో ఇద్దరు ముగ్గురు క్యాన్సర్ స్టేజ్ వనరులు దొరుకుతారు వాళ్ళకి వెళ్ళరు అంటే ఉద్దేశం ఏంటంటే యాజ్ యాజ్ పాసిబుల్ డయాగ్నోస్ చేయాలని ఎంత తొందరగా డయాగ్నోజ్ చేయగలిగితే అంత మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా మగవాళ్ళకు మరి ఏంటంటే స్క్రీనింగ్ చేస్తారు ఎబో ఫిఫ్టీ ఇయర్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్కు ఇట్లా ఒక స్క్రీనింగ్ చేస్తే దాంట్లో స్క్రీనింగ్ ఏంటంటే ఒక టెస్ట్ ఉంటుంది రక్తం పరీక్ష ఉంటుంది తర్వాత ఎగ్జామినేషన్ కూడా చేస్తారు ఇవి రెండు చేయించుకోవాలి జనరల్గా అందరూ కూడా దాంట్లో మనకు ఏదైనా ఇబ్బంది ఉన్నది టెస్ట్లో పాజిటివ్ వచ్చిందంటే మనం ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిగా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది అదే స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ అంటే కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది రికవరీ కాబట్టి ఈ స్క్రీనింగ్ అనేది క్యాన్సర్ అందుకే చేస్తారు ఇప్పుడు మైరల్ అనుకోండి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మామోగ్రఫీ కడుగుతుంది సో అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్ అంటారు గర్భాశయం సంబంధించిన క్యాన్సర్ ఇవన్నీ కూడా టెస్ట్ల ద్వారా మనము స్టేజ్లో కనుక్కోవచ్చు సో మీరు యాభై ఐదు సంవత్సరాల తర్వాత నాకేం లేదు అంతా ఆరోగ్యం ఉన్నా నాకేం ప్రాబ్లం లేదు అని అనుకుంటే తప్పు కాబట్టి మరి జనరల్గా కూడా ఎబో ఫిఫ్టీ ఇయర్స్ జనరల్ స్క్రీనింగ్ సిక్స్ మంత్స్కి వన్ ఇయర్ మన శరీరం స్క్రీనింగ్ చేసుకోవడము అయితే మరి ఇక్కడ అంటే ప్యాప్స్మియర్ కానీ అంటే గర్భాశయ దాని గురించి కాని ఇది ఈవెన్ ఓరల్ క్యాన్సర్స్ మన దగ్గర ఇప్పుడు తంబాకీనుడు ఇదంతా ఎక్కువ సో కాబట్టి ఓరల్ క్యాన్సర్స్ కూడా అంటే ఫేషియల్ మాక్సిలరీ ఏరియాలో కూడా చాలా కామన్ క్యాన్సర్స్ ఉంటాయి కాబట్టి ఓరల్ స్క్రీనింగ్ కూడా అవసరం ఉంటుంది అంటే ఐ థింక్ అంటే దట్ ఈజ్ ఆల్సో పీపుల్ ఆర్ యూ డూయింగ్ హియర్ సో అంటే ఇది మనం ఈ అవకాశాన్ని మంచిగా మనం వాడుకోవచ్చు సో ఈ మొబైల్ వ్యాన్ ఇక్కడ ఉంటుంది సో అంటే నేను మీకు ఒక మెసేజ్లో ఏమంటున్నా అంటే ఎల్లరీ డిటెక్షన్ ఈజ్ మెయిన్ అంటే ఐ మీన్ క్రైటీరియా ఫర్ ద క్యూర్ అనమాట ఎంత తొందరగా మనము క్యాన్సర్ను కనుక్కోనగలిగితే అంత మంచి రిజల్ట్ ఉంటుంది సో ఎందుకు లేట్ అవుతుంటుంది అంటే చాలా క్యాన్సర్లలో లక్షణాలు ఉండవు లివర్ క్యాన్సర్ ఉంటుంది దానికి ఏం లక్షణం ఉండదు ఏదో మాక్సిమం అంటే కొంచెం ఆకలి తగ్గుతుంది ఒకసారి జాయింట్గా కనబడుతుంటుంది అలా చూసేవారికి స్టేజ్ ఫోర్ ఉంటుంది సో కాబట్టి మన రుటీన్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ జనరల్గా మనం కార్ కొనుక్కుంటాం అదేదో ఒక టెన్ థౌసండ్ కిలోమీటర్స్ ఒక మనం సర్వీసింగ్ ఆ లాయిల్ చేంజ్ చేయగలం ఇంకేదో ఇంకేదో అంటే సమ్ జనరల్ సర్వీసింగ్ విల్ విజిట్ సో ఇది కూడా అంతే మన బాడీ కూడా ఒక మెషిన్ లాంటిదే సో ఈవెన్ అంటే హ్యూమన్ యాంగిల్ సైకలాజికల్ ఉన్నా కానీ సో దీన్ని కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మనం స్క్రీనింగ్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇంకా దీనికి ఇప్పుడు మరి బిడ్జ్గా హాస్పిటల్ వాళ్ళు నేషనల్ క్యాన్సర్ గిడ్లో ఇంక్లూడ్ కావడము తర్వాత ఇదంతా కూడా చాలా సంతోషం నేషనల్ గ్రిడ్ అంటే ఇప్పుడు మన దేశంలో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్తో కూడా వీళ్ళకి లింక్ అవుతుంది లింక్ అయినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి ఇంకా కొత్త కొత్త సమాచారం ఉంటే వీళ్ళు వేస్తారు వీళ్ళు షేరింగ్ వీళ్ళు మెసేజ్ అక్కడ షేరింగ్ ఉంటుంది అంటే మనకు వాట్సాప్ గ్రూప్ టైప్ అనుకోండి మనం షేరింగ్ ఆఫ్ ద మెసేజ్ అప్డేట్స్ కానీ ఇంకేదానికి కానీ రేర్ కేసెస్ వచ్చినాయి డిస్కస్ చేస్తారు లేకుంటే ఇంకేదీ లేటెస్ట్ ట్రెండ్స్ వచ్చినాయి డిస్కస్ చేస్తారు దాని కొరకు వీళ్ళు నేషనల్ స్టేట్లో కూడా ఉన్నారు ఇది చాలా మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గము మన నిజామాబాద్ జిల్లా ప్రజలు ఒక అదృష్టం ఇక్కడ మనకి క్యాన్సర్ హాస్పిటల్ మన ఏరియాలో మరి ఇక్కడ ఆరోగ్యశ్రీలో మనకు అన్ని రంగాలైన అన్ని రకాలైన క్యాన్సర్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ ప్రాంతం ప్రజలు కూడా ఈ సర్వీసెస్ వాడుకోలేదు దట్టు ఇప్పుడు చిట్టిబాబు గారు చిన్నబాబు సారీ చిన్నబాబు గారు వారి ఆధ్వర్యంలో మన అంత సీనియర్ డాక్టరు మరి హైదరాబాద్ నుండి రెగ్యులర్ ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ హాస్పిటల్ రన్ చేయడం అనేది చాలా అంటే గ్రేట్ జాబ్ సో దీన్ని మనం ఖచ్చితంగా మన వాళ్ళు వాడుకొని మనకు పేదవారికి అందరూ కూడా ఇది ఉపయోగపడుతుందని అని కోరుకుంటూ అండ్ ఆ మంత్రి ఐ థ్యాంక్ ద ఆర్గనజైజర్స్ అప్పుడు నీ ఇనిషియేటివ్ అండ్ సో ఐ ఎమ్ రియలీ ప్లీజ్ టు హార్ దిస్ ప్రోగ్రామ్ ఐ అండ్ విత్ యూ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ ఒకవేళ ఒక్కోసారి జబ్బు తగ్గినప్పుడు ఇంకా కుదరనప్పుడు వాళ్ళకి నొప్పులు అవస్థలు ఆయాసాలు ఉంటా ఉంటాయి ఆ విపరీత నొప్పులు ఆయాసం తగ్గించడానికి సపరేట్ మెడిసిన్ ఉంది దాన్ని ప్యాలియేటివ్ మెడిసిన్ అంటారు ప్యాలియేటివ్ కేర్ అంటారు సో అది మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఫ్రీగా మన బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్స్తో సంయుక్తంగా ఉండి మేము మంత్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చి మేము ఆ మందులో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది దానివల్ల వాళ్ళకి సంపూర్ణంగా ట్రీట్మెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా మేము సహకరిస్తున్నాం పేషెంట్స్కి సో మా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు బ్రోచర్స్ ఇచ్చాము మేము నిజామాబాద్లోని ఇందూర్ హాస్పిటల్లో బ్రిడ్జ్ క్యాప్ హాస్పిటల్లో ఎప్పుడూ ఉంటాము దయచేసి మీరు ఫోన్ చేసి కనుక్కొని మా యొక్క సేవలను వినియోగించుకొని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ తప్పకుండా రోడ్ అది మనకు అంటే బీటీ రోడ్ చూపిస్తాను సో దాని దాని గురించి సార్ థ్యాంక్ యూ సో మచ్